Welcome to my channel. నేను ఈరోజు చేపల వేపుడు చేస్తున్నాను. ముందుగా చేపలు ఉప్పు నిమ్మరసం వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. మామూలు నీళ్ళతో కూడా ఒక 2 సార్లు వేసుకొని కడుక్కోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, టేస్ట్ సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఈ స్పూన్తో ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఆయిల్ వేసుకోవాలి. ఈ స్పూన్తో ఒక స్పూన్ నిమ్మరసం పిండుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిపి మిక్సింగ్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా మిక్సింగ్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్పూన్ కన్నా చేత్తో అయితేనే బాగా కలుస్తాయి. ఈ కార్న్ఫ్లోర్ వల్ల చేప ముక్కలు క్రిస్పీగా వేగుతాయి. ఆయిల్ కూడా కొంచెం తక్కువగానే పడుతుంది. ఇవన్నీ మొత్తం బాగా మిక్సింగ్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్క తీసేసుకొని పట్టించేసుకోవాలి. ఇవన్నిటికి కలిపి ఒక్కో దానికి బాగా పట్టించుకోవాలి. ఇలాగ మొత్తం అన్నిటికీ ఇలాగ బాగా పట్టేలాగా పెట్టుకోవాలి. ఇలా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనకి 2 రోజులకు ఒకసారి వేపుకోవాలనుకున్నప్పుడు తీసుకొని వేపేసుకోవచ్చు. మనకి ఎన్ని ముక్కలు కావాలనుకుంటే అన్ని ముక్కలు తీసేసుకొని వేపుకోవచ్చు. ఇప్పుడు అయితే కనుక ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అర్జెంట్ అవసరం అయితే కనుక 10 నిమిషాలు నానిచ్చి అప్పుడు వేపుకోవాలి ముక్కల్ని.
ఇలా పట్టించేసుకొని పెట్టుకుంటే కనుక ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ అయినా కానీ ఈవినింగ్ అయినా కానీ ఈజీగా బేగానే అయిపోతాయి. ఇలా పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక చేప ముక్కలు వేసుకుని వేసుకోవాలి. దీంట్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ముందు సిమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత తిప్పేసుకోవాలి. చేప ముక్కలు రెడీ అయిపోయినాయి. ఈ కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి.